నేను ఇంతటి విజయాన్ని సాధించగలిగాను అంటే దానికి కారణం ఆ దేవుడే నాకు ఊహ తెలిసినప్పటి నుంచి పెద్దగా ఏది సాధించిన గుర్త నాకు లేదు ఓపెన్ గా చెప్పాలంటే నా టైం బాగా వస్తాను పోంట్రా తొందరగా పో బుల్లి యా ఉండ్రా ఇప్పిసుకు పొమ్మంటావా ఏంది దేవుడా టైం ఏడున్నారా అయింది నీళ్ళు అయిపోతాయే దైద్ర కల ఓ మటపరా బకింగ్హామ్ హాం ప్యాలెస్ మళ్ళీ ఒకటో తారీఖు రాగానే అది తీసుకుంటావు కదా నిన్న రాత్రి చెత్త కుప్ప ఇంకా తీసుకుపోనలేదు అది కూడా మేమే తీసుకెళ్ళి పారాస్తాం అనుకుంటున్నావా నువ్వు ఇతర జగన్నాథ రోజుల్లో మిగతా వాళ్ళు నీళ్లు నీళ్ళు దొడ్ల మీద పడతారు జగన్నాథుని కాలేనుగా ఏందన్నాయితే మింకడానికి మెతుకు లేనుడికి మీసాలకు సంపంకాయలు నూనె అన్నట్టు బిస్సులారి నీళ్ళతో నోరు బుక్కులు ఉన్నావే రే రే మరి గంజినీళ్ళ కల్లాడేవాడికి గవర్నమెంట్ ఉద్యోగి తేడా ఏంటో ఏంది బాయ్ గ్లౌస్ బాగా కడిగావా ఎయిట్స్ వచ్చినా రావచ్చు ఏంటా లుక్ గ్లౌస్ వేసుకొని కడిగితే మంచిది ఎంత పిల్లలు కొడతాను ఏమనుకున్నావు ఊటీ తాగుతూనే ప్రభుదేవాన్ని మించి తైతక్కలు ఆడుతున్నారు డబ్బిచ్చి తాగితే ఇంకెంత ఆడతారో కొట్టు తెవగానే కుక్క మొహన్ బిస్కెట్ విసిరేసినట్టు మీ మొఖానికి టీ కూడా అట్లాంటిదే ఈ అవు మొఖాలకి డ్రో చేసుకుని టీ ఇవ్వాలట ఏం చెడా ఎలా ఉన్నారు యాకెందప్ప రొంబ సంతోషమా ఉండాను ఎండ ముత్తు చాయ్ నా నైట్ ఉండు ఏం చేటాను దీని మీద జైలు కూడా అనుకుంటా నీళ్ళలో ఉప్పేసి పప్పు పప్పుచాను అవమానిస్తున్నావా తప్పుగా అనుకోకండి మీ అకౌంట్ తొంభై రూపాయలు అయింది మీకు మళ్ళీ అందరూ అప్పేయటం వల్లనే కడుపుని చార్నీళ్ళతో నింపుతున్నాను మాకు అర్థం ఇదే మా చివరి టీ కప్పు తీర్చిన తర్వాతే మేము టీ తాగుతాం నీకు ఈ టీ కొట్టు పక్క కూడా మర్చిపోకు సారీ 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 పద రాస్కల్ జంప్ 했다 ఓరి పిచ్చరా కొయ్యా లాక్లు తీసుకు వచ్చే కదరా లేదు కదరా ఓరి సమాధానం ఒకటే ఎస్కుజ్ మీ అబ్బా కాళిక పడుంది బతుకు భారమైనా ముయ్యచ్చు కానీ ఈ భారమొయలేం ఇంతసి చెదించరా దేవుడా ఏం చెప్పండి సార్ కురుక్షత్రం జరిగిన యుద్ధ భూమిలా ఉందనుకోండి దీన్ని చూస్తుంటే బయటికి వచ్చేది కూడా తుస్సు వెళ్తాంది అందులోనూ ఎండిపోయిన దొడ్డు ఎత్తుక్కునే తలికి ఊపి రాగిపోతుంది సార్ అవును ముత్తు మరి అలా అసహంగానే ఉంటుంది ఇదంతా తేరిగిన సంకేతవా చెప్పనా తగులుకున్నాడు అయ్యో నిజం లోకం అంతరించబోతోంది తెచ్చి పెట్టరా నేనేమన్నా మడిషిలో ఉన్న జంతువునా తెగ బెదిరిపోతున్నాడు ముగ్గురు కాస్త ఓపిక పట్టమ్మా ఈ మావ నాలుగు కాసులు సంపాదించుకొచ్చి అమ్మాంతా నిన్ను పెళ్లి చేసుకుని ఎత్తుకొచ్చేస్తాడే ఎప్పుకొస్తేనే జరుగుతుంది మొదలెటా బీపీఎఫ్ ఫిఫ్టీ టూ పర్సెంటేజ్ నేనే లాటరీ కొడుతున్నప్పుడు పదో క్లాస్ అటెంప్ట్ నీకేమంటారా తాంబులు ఆహ్వానించేదే ప్రేమ నిజమైంది అనుకో ఎన్నేళ్ళైనా ఎదురు చూస్తుంటుంది అయితే ఆనాటి పరిస్థితికి ఆ అమ్మాయి భర్త పిల్లలు ఒప్పుకోవాలి అది మరి నా నమ్మకాన్ని చడగొట్టకరా నాకెప్పుడు దేవుడు రే ఇక్కడ ఉండే వినాయకుడు ఏట్రా ఏదో పెద్ద పంచలోహ విగ్రహం పోయినట్టు అలా కంగారు పడతావే ఆ శరణాష్టోస్ కివాలంట్రే దేవుని అలాడకరా ఎవరు షేవింగ్ బ్రేస్ కి స్థలం లేకపోతే బుక్ పాపిస్టోడా నువ్వు బాగుపడవరా నాయక ఇయ్యాలైనా మాకు పని దొరికెళ్ళా చూడు తండ్రి రే తావడం సరిగ్గా వేసురా దేవుడా దేవుడా తాళం దేవుడా ఇక్కడ దేవు ఇలా పెట్టి నొక్కు అంతే ప్రతిదానికి దేవుడిని పిలవడమేనా మోషన్ సరిగా అవ్వకపోతే రెండు అరటిపూడి తింటే సరిపోతుంది దానికి దేవుడిని పిలుస్తావా దేవుడి దయా ఆ బట్టలు కనపట్లేదు రోజు ఎక్కడైనా గ్లేర్ కొడుతుందేమో చూడు ఈ బట్టతల ఏ ఇదే రాకర్షాన్ని చెప్తున్నాను అచ్చోసోత్ ఉన్నారు మూడు నెలల నుంచి అద్దెకి ఇవ్వకుండా ఇలా మొహం చాలా సార్ ఇస్తాం సార్ బయటికి వెళ్ళేప్పుడు తిట్టకండి సార్ మూడేళ్లుగా ఇద్దరు తిరుగుతూనే ఉన్నారు కదరా ఎక్కడ చూసినా అప్పులే దీన్ని ఒక రకంగా దొంగతనమే అంటారు ఇక ఒకే ఒక రోజు గడువిస్తున్నాను తెల్ల వారేసరికి అద్దె అద్దెబాకీ ఇవ్వలేదో ఏం చేస్తారు నాకే కరే పగ్గడు కాపాడాడు రా రెండు రూపాయలు మైసూర్ రోజా లేదా సరే ఉండరా నా ఫిగర్ వచ్చే టైం అయింది చాలే పోరా పెద్ద చెప్పొచ్చా పళ్ళే లేనోడు పళ్ళ పొడి అడిగాడంట పళ్ళ మనకి పనికి ఏంటి పని ఎత్తుకుంటునేగా పోయేది అది మూడేళ్ళుగా పదరాగ సత్తాంటికి అంతా నా కర్మ వెనక మా నుండి దేవుణ్ణి ముందుకు తీసుకెళ్లే జెండటలా వీడికి నేనొకే ఏమండి ఒక్క నిమిషం నేను నలభై రోజులుగా మీ వెనకే ఒలింపిక్ జ్యోతిలో ఈ రోజాను పట్టుకొని తిరుగుతున్నాను పువ్వుని తీసుకోరు ఓ మాట మాట్లాడరు కనీసం మీ పేరేనా చెప్పొచ్చు కదా నేను మిమ్మల్ని సాక్షి స్ఫూర్తిగా ప్రేమిస్తున్నాను ఏమండి అవును అదేంద్ర అదే కక్ష స్ఫూర్తిగా అన్నా స్ఫూర్తిగా కాదురా సాక్షి మనస్ఫూర్తిగా అంటానికి బదులు సాక్షి స్ఫూర్తిగానే అక్క ఒక రూపాయి తీసుకుంటా ఇదిగో రోజా నువ్వే నీకు మైసూర్ రోజా కావాల్సి వచ్చిందే సారీ బాబు అసలే రూపాయల మీకు తెలిసిన విషయమే ఏ రోజుకు ఆ రోజు వచ్చేదాంతో జీవిస్తున్నామని అందుకని ఇక మీకు నేను అయ్యో పర్వాలేదండి ఇక మేము తినలే తొందరలోనే మీ డబ్బులు ఇచ్చేస్తాం అమ్మా ఏంటమ్మా భోజనానికి వచ్చిన వాళ్ళు వద్దంటా డబ్బు అడగటం తప్పే ఉందమ్మా మనము వాళ్ళలాగా కష్టపడే వాళ్ళమేగా లేదండి తప్పు మాదే నో సారీ అండి మిస్టర్ కనకయ్య అవును నేనే మిస్టర్ బాలు పంపించారు బాలు పంపించారా ఏంటి బీసీ పిల్ల బీబీఏ ఫిఫ్టీ టూ అది తీసుకోండి ఇట్స్ ఓకే సార్ తీసుకోండి లేదు ాలు గారు చెప్పారని తీసుకోండి అయ్యో అయ్యో ఏంటి ఆ పని టైట్ గా ఉంది సార్ లెటర్ తీసుకోమంది సారీ సార్